ఆరోగ్య కేంద్రం సమస్యలు పరిష్కరిస్తా ఎమ్మెల్యే కాకర్ల. మండల కేంద్రమైన ఉదయగిరి స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించే కృషి చేస్తారని శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. గురువారం సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీకి నూతనంగా ఎన్నికైన సభ్యులతో ఎమ్మెల్యే కాకర్ల అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన స్థానిక విలేకరులతోటి మాట్లాడుతూ సామాజిక కేంద్రానికి మంజూరయ్యేటటువంటి నిధులపై చర్చించినట్లు ఆయన తెలియజేశారు. ముఖ్యంగా డాక్టర్ల సమస్య వేధిస్తుందని, సమస్యపై అసెంబ్లీలో మాట్లాడానని తెలిపారు. సమస్య త్వరలోనే పరిష్కరించేందుకు కృషి కూడా చేస్తామని తెలిపారు. చిన్నపిల్లలకు డాక్టరు అలాగే ఫిజిషియన్ లేకపోవడంతో చాలా ఇబ్బందులు ఉన్నాయన్నారు. మెట్ట ప్రాంతానికి సంబంధించిన ఆసుపత్రికి గ్రామీణ ప్రాంతం నుంచి మహిళలు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి మహిళా గైనకాలజిస్ట్ కూడా అవసరం ఉందని అన్నారు. ఆసుపత్రి నిర్మాణ శైలి బాగుందని, మౌలిక వసతులు కల్పించుకోవడం ఎంతైనా అవసరమన్నారు. స్థానికులు ఆసుపత్రి డ్రైనేజ్ సమస్యను స్థానికులు తన దృష్టికి తీసుకొచ్చారని పరిరక్షించేందుకు కూడా కృషి చేస్తామన్నారు. సాధ్యమైనంత త్వరలోనే సామాజిక ఆరోగ్య కేంద్రం సమస్యలు పరిష్కరించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తామన్నారు. మొదటిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని డీడీఓ డాక్టర్ అనుష, ఎంపీడీఓ అప్పాజీ, కార్యదర్శి కరీముల్లా, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు కలివల జ్యోతి, మండల కన్వీనర్ చింతలబోయిన బయన్న, మండల ఉపాధ్యక్షురాలు మట్ల శాంతి, రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షులు షేక్ రియాజ్, మండల తెలుగు యువత అధ్యక్షులు సయ్యద్ సందాని, తెలుగుదేశం పార్టీ నాయకులు మట్ల రామయ్య, షేక్ ఖాన్సా, టీఎన్యూఎస్ నాయకులు చింతనబోయిన శివకృష్ణ, వైద్యశాల సిబ్బంది, తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ కూడా ఇక్కడికి వారు మన దృష్టికి శానిటేషన్ సమస్య ఒకటి తీసుకొచ్చారు. ఇది ఈ బిల్డింగ్ కట్టినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా బిల్డ్ చేసినందువల్ల, లేకపోతే ఓవర్ కెపాసిటీ అయిపోయి శానిటేషన్ ట్యాంక్స్ అయ్యి ఓవర్ఫ్లో అయినందువల్ల ఈ టాయిలెట్ వాటర్ కానీ శానిటేషన్ వాటర్ అంతా కూడా బయటికి లీక్ అయిపోతూ ఉంది. ఇళ్ళ రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నందువల్ల అది సమస్య, పెద్ద సమస్యగా తయారైంది. ఇప్పుడు అది టెంపరీగా ట్యాంక్ క్లీనప్ అది చేస్తున్నారు కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడి నుంచి కనెక్ట్ అయ్యి డ్రైన్స్ బయటికి వెళ్ళే ఫెసిలిటీ లేదు. దాన్ని బిల్డ్ చేయడానికి అని చెప్పి ఎండిఓ గారు యాక్షన్ ఐటమ్ తీసుకున్నారు. దాని మీద కూడా కొంత మనం దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కారం చేసేదానికి ట్రై చేద్దాం. అలాగే ఫార్మసీలో షెల్ఫింగ్ కానీ అది సరిగా లేదు, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన సమస్య ఇక్కడ ఉండేది నేను చూసింది డాక్టర్స్ లేరు. మనకేంటంటే నేను ఇంతకుముందు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది దీని గురించి. ఇక్కడ మనకు గైనిక్, మేల్ గైనిక్ ఒక ఆయన ఉన్నారు ఠాగూర్ గారు. అలాగే మనకు ఫిమేల్ గైనిక్ కూడా ఉన్నారు కానీ కొంత అటెండెన్స్ ఇబ్బంది ఉన్నట్టుంది ఇక్కడ. ఎందుకంటే ఇది ఉదయగిరి మెట్ట ప్రాంతం, పేదవాళ్ళు ఉండేది. ఉదయగిరి మండలం కూడా ఒక పక్కకు ఉంటుంది, ఇది బాగా ఒక పక్కకు ఉంటుంది. ఎక్కడ ఏ ఆత్మకూరు హాస్పిటల్కి కానీ కావలికి వెళ్ళాలన్నా కానీ చాలా దూరం వెళ్ళాలి. సో మనకు గైనిక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది కొంత ఇబ్బందిగా ఉంది ఇక్కడ. సరైన గైనికాలజిస్ట్ లేనందువల్ల, ఎక్కువగా రూరల్ ఉమెన్ అయినందువల్ల వాళ్ళు ఫిమేల్ గైనిక్నే కోరుకుంటారు, ఫిమేల్ గైనిక్ దగ్గరికి రావాలనుకుంటారు. కాబట్టి మనం కొంత దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా మన దృష్టిలో ఉంది. ఇప్పుడు అది కూడా యాక్షన్ ఐటమ్ కింద పెట్టుకున్నాం మనం. అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా లేరు.
మనకు పీడియాట్రిషియన్ కూడా లేరు ఇక్కడ. పీడియాట్రిషియన్ లేరు, జనరల్ ఫిజిషియన్ లేరు. ఎవరైనా ఒక పేషెంట్ వాకిన్ అయితే ఏదైనా ఫీవర్ ఉందనో లేకపోతే జనరల్గా ఏదైనా ఇబ్బందులను వస్తే చూసేదానికి డాక్టర్ కూడా, జనరల్ ఫిజిషియన్ కూడా లేరు ఇక్కడ. సో కొంత డాక్టర్ల ఇబ్బంది ఉంది. మిగతా విధంగా చూస్తే స్ట్రక్చర్ బాగుంది, హాస్పిటల్ స్ట్రక్చర్ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లోపల ఉన్నాయి కానీ కొంత ఎక్విప్మెంట్ అది ఇంప్రూవ్ చేసుకుంటే మనం ఈ డాక్టర్స్ అటెండెన్స్ కొంత స్పెషాలిటీ కానీ కొంత పెంచుకోగలిగితే డెఫినెట్గా ఈ హాస్పిటల్ ఉదయగిరికి ప్రజానీకానికి బాగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతా ఉన్నాను. ఆ విధంగా మనం కొన్ని సమస్యలు అడ్రస్ చేసుకుంటా ముందుకెళ్దాం. ఇది మొట్టమొదటి మీటింగు. కొంత నాకు అర్థమైంది ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, మనం ఎక్కడ మనం రెక్టిఫై చేయాల్సి ఉంది, స్టాఫ్ మధ్యలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా రకరకాల ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా మనం అడ్రస్ చేసేదానికి ముందుకెళ్దాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, స్టాఫ్ అందరికి కానీ, డాక్టర్ గారికి కానీ, లేకపోతే మన కమ్యూనిటీ నుంచి వచ్చిన పెద్దలకు కానీ, లీడర్స్ అందరికి కానీ, కార్యకర్తలకి అందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం.